హలో అండి, నమస్తే. కార్తీక మాసంలో గుడికి వెళ్ళలేని వారు కానీ లేదా జాబ్ పరంగా కొన్ని సమస్యల పరంగా మనము గుడికి వెళ్ళలేనప్పుడు ఇలా ఇంట్లో నుంచే మనము ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకోవచ్చు. చాలా మంచిదండి. కార్తీక మాసంలో మాత్రమే ఆకాశ దీపాన్ని మనము దీపారాధన చేసుకుంటాం కదా. అయితే ఈ దీపారాధన ఎక్కువగా మనము పితృదేవతలకు దారి చూపడానికి చాలా సులభంగా ఉంటుందని మనము ఆకాశ దీపాన్ని పూజిస్తామండి. చూసారు కదండి, ఇలా గుడిలో మనము ఆకాశ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అయితే ఇక్కడ వెళ్ళలేని వారు మాత్రం ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకోవచ్చు. గుడిలో ఆకాశ దీపానికి పూజారి పూజ చేసిన తర్వాత మనం దాంట్లో ఆయిల్ వేస్తే సరిపోతుందండి. ఇక్కడ అలాగే గోత్రనామాలు కూడా చదివిస్తారు. పూజ చేసిన తర్వాత మనము గోత్రనామాలు కూడా మనసులో తలుచుకొని ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇలా హారతి, మనకి తోచిన ఫలహారాలు కూడా పెట్టుకోవచ్చు. కార్తీక పురాణంలో ఆకాశ దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. చాలామంది వెళ్ళలేని వారు ఇలా ఇంట్లో నుంచి దర్శనం చేసుకోవచ్చు. లేదంటే కార్తీక పౌర్ణమి రోజు కానీ కార్తీక సోమవారాలు మాత్రమే వెళ్ళి కూడా ఆకాశ దీపాన్ని దీపారాధన చేసుకోవచ్చు. ఆకాశ దీపంలో నూనె వేసేవారు మామూలు నూనెను కాకుండా నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని వాడాలి. ఇక్కడ ఇలా పూజ కంప్లీట్ అయిన తర్వాత మనకి ధ్వజస్తంభం నుంచి ఇలా తాడు ద్వారా ఆకాశ దీపాన్ని పైనకి కడతారండి. అప్పుడు పితృదేవతలకు దారి అనేది చాలా చక్కగా కనబడుతుందంట. ఎక్కడ కూడా అడ్డంకులు రాకుండా ఇలా దారి అనేది కనబడటానికి కార్తీక మాసంలో మాత్రమే పితృదేవతలకు ఎలాంటి అడ్డంకులు లేకుండా మార్గం అనేది సులభంగా ఉండటానికి ఇలా ఆకాశ దీపాన్ని తాడుకు పైన కట్టి ధ్వజస్తంభానికి పైనకి తీసుకెళ్తారండి. అప్పుడు ఆకాశ దీపం వలన ఎలాంటి ఇబ్బందులు కానీ అడ్డంకులు లేకుండా ఉంటాయి. ఈ వీడియో చూసిన వారందరూ కూడా ఆకాశ దీపాన్ని వెళ్ళలేని వారు కూడా ఇంట్లోనే దర్శనం చేసుకుంటారని ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.